మేమే ఉంటూ ఉండవు కానీ తప్పకుండా దానికి కూడా అందరం ఇంతే ఉత్సాహంతో
Missus R Jyothi ma'am.
వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి అసోసియేషన్గా ఏర్పడి ఇంత గొప్పగా ఈ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్న అలుమిని అసోసియేషన్ అధ్యక్షులు, ప్రభుత్వ పాఠశాలలో కూడా సీట్లు దొరకని పరిస్థితి ఉండేది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళల్లో డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉండేది. మేము ఒకటో తరగతిలో చేరినాడు యాభై అరవై మంది ఉంటే పదో తరగతికి వచ్చే వరకే పదిహేను ఇరవై మంది కూడా మిగిలిపోయేది, డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉండి. అటువంటి టైంలో ఒక మంచి విద్యను అందించే అవకాశం లయోల ద్వారా వచ్చింది మన ప్రాంతానికి. నిజంగా కూడా మనం చాలా గర్వపడాల్సిన ఇన్స్టిట్యూషన్గా దీన్ని ఎటువంటి చిన్న వివాదం లేకుండా యాభై సంవత్సరాలు అద్భుతంగా నిర్వహించినందుకు నేను యజమాన్యానికి అందరికీ కూడా, కరస్పాండెంట్ గారికి, ప్రీవియస్ కరస్పాండెంట్స్కి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.